Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. ఈ వ్లాగ్ వచ్చి సాటర్డే రెండవ శనివారం రోజు సాయంత్రం రోజు అండి. ఈ వ్లాగ్ అయితే ఇప్పుడు నేను గుడికి అలిపిరి దగ్గరికి పోవాలనుకుంటున్నాను. రెండో వారం కదా, పోయి అక్కడ దీపాలు పెట్టేసి వద్దామని చెప్పి. సరే, పోయిన వారం కూడా నేను ఏమీ తీసుకుపోలేదన్నమాట, ప్రసాదం ఏమి. సరే ఈ వారం చేసుకుపోదామని చెప్పని అయితే ఇంకా మిరియాల పొంగల్ చేశానండి. చేసి పిల్లలకు కొద్దిగా పెట్టి, ఇంకా పని వర్కర్స్ చేస్తున్నారు కదా పైన, వాళ్ళకు కూడా కప్పులు అయితే పెట్టేసి మా వారికి చెప్పేసి టీ కూడా వాళ్ళ కోసం ఉడకపెట్టి పెట్టేసి పక్కన ఆయనకు చెప్పేసాను, చక్కెర కూడా వేసి ఉడకపెట్టేశాను, వంచి ఇచ్చేయండి అనేసి అని చెప్పేసి నేనైతే బ్యాగ్ రెడీ చేసుకొని ప్రసాదం అంతా ఎత్తి పెట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఇంకైతే బయలుదేరుతున్నాం అనమాట. పిల్లల కోసము వెళ్తున్నారు మరిది గారు ఆడికి, స్కూల్ కాడికి. సరే ఇంకా అట్నే ఆ కార్లోనే అక్కడ వదిలేస్తే మేము అదేలాగా పోయిన వారంలాగా దీపం పెట్టుకొని వస్తామని చెప్తే అక్కడ వదిలారనమాట. సరే ఇంకా చూడండి, ఇంకా ఫ్లైఓవర్ మీద అయితే వెళ్తున్నాము. కొండ చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో చూస్తుంటే. అదెందుకోనండి గుడికి అని వెళ్ళామనుకోండి మనం, అసలు అలిపిరి దగ్గర కపిల తీర్థం దగ్గర ఇట్లా గుడుల కాడకి వెళ్తే ఆ గుడి ముందర నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చేస్తుంది, ప్రశాంతత మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. ఎందుకో మరి అట్లా అనిపిస్తుంది. కానీ ఒక సినిమాకి వెళ్ళాలా, ఆడికి వెళ్ళాలి, ఈడికి వెళ్ళాలని మాత్రం నాకు ఉండదు. గుడికి అయితే చాలా ఇంకా ఆ విధంగా అన్నీ చెప్పేసి వచ్చానన్నమాట. అప్పటికి ఇంకా మేఘాలంతా మబ్బులేసేసి ఉండాది, వర్షం పడుతుందో ఏమో అనిపించినట్టుగా ఉందన్నమాట సాయంత్రము. సరే ఇంకైతే ఇంకా అలిపిరి ముందు నుంచి ఇట్లా బస్సు ఇట్లా వెళ్తుంటాయి కదా, ఆ దారి నుంచి వెళ్తున్నాము. ఇంకైతే జనం అయితే తక్కువే ఉండారండి, పర్వాలేదు తక్కువే అనిపించారు. అక్కడి నుంచి స్టార్ట్ అండి గోవింద నామాలు అయితే వింటూ ఇంకా ప్రశాంతంగా ఉందన్నమాట ఆ నామాలు వింటూ ఉంటే వెళ్తుంటే. ఇక్కడ చూడండి, రెండో వారం కాబట్టి ఇక్కడైతే ప్రసాదాలు అంటే సాంబార్ అన్నము, పెరుగన్నము ఇట్లా అన్ని ప్లేట్లలో అట్లాగే పెద్ద పెద్ద డేక్షాలలో పెట్టి ప్రసాదాలు పంచుతున్నారనమాట. ఇంకా మేము అనుకుంటూ వచ్చాము, ఇంకా మన ప్రసాదం ఏం తీసుకుంటారులేమా అనుకుంటూ వచ్చామన్నమాట. తీసుకొని ఇంకా అందరూ దీపాలు పెట్టడానికైతే అందరూ వస్తున్నారు చూడండి. అక్కడైతే పాదాల దగ్గర అలిపిరి పాదాలు ఇక్కడ. ఇంక ఈ విధంగా అయితే బయలుదేరుతున్నాము. అప్పటికి ఇంకా పర్వాలేదు, జనమైనా తక్కువే ఉన్నారు. ఇంకా లోపల చూడాలి మరి. ఇక్కడ చూస్తే మేము పోయిన వారం పెట్టిన చోట అయితే ఇంకా అందరూ కూర్చునేసి ఉన్నారనమాట. ఇంకా అప్పటికి నీళ్ళంతా పోసేసి ఉండారు. నీళ్ళు పోయకుంటుంటే బాగుండేది అక్కడంతా పెట్టుకోవడానికి. ఇంకా అంత నీళ్ళంతా పోసేసి ఉన్నారు. నేల మీద కూర్చొని పెట్టుకుంటా ఎట్లా తడి తడిగా ఉంది అనమాట. ఎలా పెట్టాలరా దేవుడా అనుకుంటూ ఇంకా చూస్తూ ఉన్నాం ఆడ కూర్చోవాలనేసి. ఇంకా అయితే జనం అయితే తక్కువే ఉన్నారు, కానీ ఇంకా అక్కడ పోలీసులు వాళ్ళంతా ఈడ కూర్చోద్దండి ఆడ కూర్చోద్దండి అని అంటూ ఉన్నారు. జనాలకి ఇబ్బంది వద్దు, దూరంగా అట్టకల్లా పోయి కూర్చొని పెట్టండి అని అంటున్నారనమాట. సరే చూద్దామని చెప్పి ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి గుడికి అయితే పోయిన వారం పోలేదండి. సరే ఈ వారం ఖాళీగానే ఉంది కదా అని చెప్పి వచ్చాము. ఇంకా అక్కడైతే చూసుకొని ఇంకా లోపల అలవ్ లేదు కదా కెమెరా అనేసి ఆడి వరకు అయితే తీశాను. సరే ఇక్కడ చూసామన్నమాట, దీపం పెట్టడానికి బాగుంటుందా ప్లేస్, ఇక్కడ కూర్చోవచ్చు అనేసి అని. కానీ వర్షము అంటే అక్కడ కూడా తడి చేసేసి ఉండారు వాళ్ళు, నీళ్ళు చల్లేసి ఆ గుడి వెనకాల కూడా. సరే ఇంకా అక్కడంతా దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకైతే మళ్ళీ వచ్చేసాం బయటకు వచ్చి. ఇంకా మండపం ఉందండి, అక్కడ చాలామంది పెడుతున్నారు, తేమ లేదు అక్కడ. ఇక్కడ పాదాలు ఎక్కిపోయే చోట అనమాట, కొంచెం ముందరకాడ మండపము. ఇంక ఈ విధంగా ఇలాగైతే అందరూ పెడుతున్నారు, చాలా బాగా పెట్టారు చూడండి దీపాలు మీరు కూడా. ఇంక ఈ విధంగా అయితే ఇంకా అలా కూర్చున్నామన్నమాట. కూర్చొని ఇంకా అదేలాగా నీళ్లు చల్లి ఆ ప్రాంతంలో నీళ్లు చల్లేసుకొని నామాలు పెట్టేసి ఇంకైతే ముగ్గేసుకొని ఆకు వేసుకొని దాని మీద అయితే నేను 7 దీపాలు పెట్టడానికి రెడీ చేసుకున్నాను అనమాట. 7 దీపాలు పెట్టడానికి పిండి అంతా కూడా సెట్ చేసుకుని ఎత్తుకొని వచ్చాను. ఇంకా ఆ విధంగా నామాలు పెట్టి దీపాలు అయితే ఆ విధంగా రెడీ చేస్తున్నానండి. ఏదో మనకు అవకాశం వచ్చినప్పుడు అలాగ వచ్చి ఇట్లా పెట్టుకుందాము. ఇంకా నేనైతే పోయిన సంవత్సరం చెప్పాలంటే అస్సలు రాలేదండి. నేనైతే 3 వారాలు కూడా ఏ వారము రాలేదన్నమాట. పని సరిగా పోయింది. అట్లా సంవత్సరం సంవత్సరం ఒక్కొక్కసారి అలా జరిగిపోతూ ఉంటాయి పనులు, పిల్లలు అవి ఇవి అని ఏదో ఒకటి. సరే సార్ అవకాశం ఉన్నింది, మా వారిని వస్తాను రమ్మంటే ఇంకా సరే ఇంకా వర్కర్స్ ఉన్నారు కదా, వాళ్ళు లేకుంటే వచ్చి ఉండేవారు. సరే ఇంకా ఇలాగ అనమాట. ఇంకా వచ్చి నెక్స్ట్ థర్డ్ వారం అయితే చూడాలి ఎలా వస్తారో లేకపోతే ఎలాగనేదని. ఇంకా ఆ రోజైతే ఆకేసి మొక్కాలన్నమాట ఇంట్లో మేము. నేనైతే ఈ విధంగా సెట్ చేసి పెట్టానండి దీపం అయితే. నాకు ఇలా పెట్టడం చాలా ఇష్టము, మనసుకి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు ఆ గోవిందనామాల్ని సెల్లులో పెట్టుకొని ఇంకా మనమైతే ఆ దేవుడి మీదనే లీనమైపోయి మనమైతే కూర్చొని ప్రశాంతంగా ఎటువంటిది ఆలోచన లేకుండా కూర్చొని మనమైతే కొంచెంసేపు నామాలు చదువుకున్నాను. ఆ విధంగా చేస్తాము. ఇంకా అందరూ కూడా చుట్టుపక్కల దీపాలు పెట్టేవాళ్ళు కూడా అలాగనే అనమాట. చాలా బాగుంటుందండి అలిపిరి దగ్గర ఇలాగా చేయడం అయితే. ఇంకైతే నేను పెట్టుకున్న ప్రసాదం ఆయన ముందు దీపాల ముందు పెట్టి నైవేద్యం అయితే పెట్టాను. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా స్వాతి కూడా పెట్టిందనమాట. 7 దీపాలు పెట్టి పులిహోర తీసుకొచ్చింది. మేమైతే సెల్లులో పెట్టుకున్నాం అనమాట గోవిందనామాలు. ఇంకా కొంచెంసేపు అయితే చదువుకొని మేము కూడా ఇంకా అలాగా దీపం అయితే పెట్టామన్నమాట. రెండో వారం ఈ విధంగా అయితే దీపాలు పెట్టుకుంటున్నాము.
అనుకున్నామన్నమాట ఫస్ట్ అయితే ఇంకా వెళ్ళలేనేమో అనుకున్నా నేను. అంటే అదే చెప్పాను కదా మీకు ఇదివరకే, ప్రతిసారి పోవాలనా అని కూడా అన్నారనమాట మా వారైతే. ఎందుకు అలాగా ప్రతిసారి పోయేది, ఒక వారం పెట్టావు చాలు కదా అని. అది ఎందుకు ఆ గుడి దగ్గరకు అలా వెళ్ళామనుకోండి ఒక హ్యాపీనెస్ వస్తుందన్నమాట, సంతోషం అనిపిస్తుంది. ఎంత పని చేసినా ఇంట్లో అలాగ వచ్చినామనుకోండి కొంచెం ఒళ్ళకి రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. నాకు అలా అనిపిస్తుంది నాకు ఎందుకో మరి. నిజమే, ఒక వారం పెట్టినా సరిపోతుంది, ఇంట్లో పెట్టుకున్నా సరిపోతుంది, ఇక్కడికే వచ్చి పెట్టాలని ఏమీ లేదు. అది ఎందుకో మరి పెట్టాలని ఒక ఆశ అనమాట. వచ్చి పెట్టుకుంటే దీపము ఒక సంతోషంగా ఉంటుంది నాకు. ఇంకా ఆ విధంగా అయితే కొంచెంసేపు దీపారాధన అయితే చేసుకున్నామండి ఈ విధంగా. దీపారాధన అంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు పంచాలి. ఇంకా అక్కడ వేరే పెడుతూ ఉన్నారు ప్రసాదాలు అంతా కూడా పెద్ద పెద్ద డేక్షాలలో పెడుతున్నారనమాట అందరికీ. సాంబార్ అన్నం అంట, పెరుగన్నం అంట, ఇట్లంతా కూడా. సరే మన ప్రసాదం ఎవరు తీసుకుంటారబ్బా అనుకుంటే మాకు కూడా లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఒక 50 మంది దాకా తీసుకున్నారండి. మా దగ్గర కూడా కప్పులు కూడా తీసుకుపోయానన్నమాట నేను. ప్రసాదం ఏది వద్దనకుండా ప్రతి ఒక్కరు కూడా తీసుకున్నారనమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ చూడండి పాదాలు అనమాట. ఇక్కడ ఒకసారి వీడియో అయితే తీద్దామని చెప్పి పెడుతున్నానండి. ఇంక ఈడైతే మేము అట్లా సాష్టాంగ నమస్కారం అయితే చేయలేదు, మొత్తం తడి చేసేసి ఉండారనమాట. ఇంకా అలా ఎట్టా అనేసి అని మేమైతే కర్పూరం అయితే వెలిగించి దండం అయితే పెట్టుకొని వచ్చాము. ఇంకా దీపారాధన అంతా అయ్యిందనమాట. సరే ఇంకొంతసేపు అయితే అప్పటికి వచ్చేసారనమాట పిల్లలు, స్కూల్ నుంచి తీసుకొచ్చేసారు. ఇంకైతే బయలుదేరాలి. సరే ఇంకొంతసేపు అప్పటికి వర్షం పడేదానికి స్టార్ట్ అయ్యిందనమాట. చినుకులు అయితే మబ్బు వేసేసింది మేము వచ్చేటప్పుడు. ఇంకా బయలుదేరి రిటర్న్ అయ్యేటప్పుడు అయితే చినుకులే పడుతున్నాయి అన్నమాట. జనం అయితే అప్పుడప్పుడు అప్పుడే స్టార్ట్ అయ్యారు రావడానికి. మేమైతే 4కి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే దీపాలు ఇలాగ పెడుతూ ఉంటారండి. ప్రతి శనివారం కూడా అలిపిరి దగ్గర పెరటాసి నెలలో ఈ విధంగా పెడతారు. అంటే ఈ నెలలో అలా పెద్దలకైతే మహాలయ పక్షం కాబట్టి పెద్దలకు తిథి కర్మలు అవి కూడా చేసుకుంటారంట. అలా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు అనమాట ఈ మాసంలో, అలా కూడా చేస్తారు.
ఇంకా ఆ విధంగా అయితే ఇంకా బయలుదేరేసామండి. ఇంకైతే అప్పటికి ఇంకా అక్కడ బ్రహ్మోత్సవాలు అనమాట. నెక్స్ట్ మూడో వారం అయితే బ్రహ్మోత్సవాలు. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అనమాట. లైట్లు ఫుల్గా డెకరేషన్ చేస్తున్నారండి, సూపర్గా ఉంది. నైట్లో అయితే చాలా బాగుండేది. ఇంకా అవన్నీ చూసుకుంటూ అయితే వచ్చామన్నమాట. చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారు అలిపిరి దగ్గర. సరే ఇంక ఇంటికి వచ్చి ఇంకా పొంగల్ ఉంది, పులిహోర ఉంది, అన్నీ ఉంది కదా అని చెప్పి పిల్లలు తింటారు కదా అనుకుంటే పిల్లలు కానీ ఒక్కరూ తాకలేదండి. నాకు మళ్ళా స్టార్ట్ అయిందనమాట. చట్నీ చేసి దోశ పొయ్యి నాకు అని చెప్పి అంటున్నారు పిల్లకాయలు. ఇంకా అవంతా పక్కకు పెట్టేసి వాళ్ళ కోసము మళ్ళీ చట్నీ కోసం రెడీ చేసి శనగ్గింజలు అయితే వేయించుకున్నాను. దాంతోడు కొంచెం శనగపప్పు కూడా వేసి పచ్చడి చేద్దాము, శనగ్గింజలు పచ్చడి చేసి దోశ పోసేద్దాము అడిగారు కదా అనేసి. ఇంకా అప్పటికి మేము రిటర్న్ అయ్యింది 7 అయిందన్నమాట టైము. ఇంకా ఆ నుంచి కొంచెం కూడా కూర్చోలేదు, రాగానే టీ తాగి ఇంకా మా వారు నా కోసం కాసుకున్నారనమాట టీ తాగడానికి. సరే ఆయనకి ఇచ్చి నేను ఇంకా రెడీ అయ్యి దీపాలు పెట్టి ఇంట్లో ఇంకా ఇవన్నీ కూడా చట్నీ చేసుకొని ఇలా చేసుకుంటూ నేనుంటే మా వారు నేను శనగ్గింజలు ఏం చట్ట పెట్టేసి వస్తే అట్టపోయి శనగ్గింజలు పట్టుకొని తెచ్చుకున్నారనమాట తినడానికి. శనగ్గింజలు చూస్తే అదేలాగానే చేశారనమాట. ఒక మూట ఉంటే ఆ మధ్యలో అరమూట మేమే తినేసాం ఏం చేయించి ఇలా ఉంటుంది. నన్ను తీయద్దే ఫోటో అనేసి అంటా పోతా ఉన్నారు మా వారు. ఇలాగ చేస్తారనమాట. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.